ఆడపిల్లలు ఎంత ఆదుకున్నారు జగన్. బ్యాంకులు ఖాళీలు ఉండే కాదు.
కానీ కాదులేండి, ఆ రైతు వీళ్ళ దాంట్లో అసలు వచ్చిన కానీ ఒక పంట కూడా సుఖంగా లేదు. వచ్చిన పంట ఏమో మంచి రేటుకి అమ్మలా.
గట్ట కడుతున్నారు బాబు, తయారై పోతకొచ్చేసరికి అది మళ్ళీ వాలేపోద్ది, ఉపయోగం ఉండదు.
ఫస్ట్ కట్టలేదు, ఆడు కట్టలేదు కదా. ఇప్పుడు పోయినప్పుడు ఇన్సూరెన్స్ రాదుగా. ఇన్సూరెన్స్ చూడు,
అసలు
ఈ ఇన్పుట్ సబ్సిడీ నీకు 10,000 ఇచ్చాడు, నువ్వు గొప్పగా అసలు చప్పట్లు కొట్టుకోవచ్చు. ఇక
ఇప్పుడు ఆ 10,000 ఇచ్చినా వడ్డమ్ముకుంటాక లేదంట మరి.
మళ్ళీ
కుటుంబం కూడా ఎందుకు ఉంటుంది?
ఈ క్రాప్ లేదు, ఈ క్రాప్ లేదు.
పర్లేదు, ఏమో ఎట్టా కుతుక్కోవాలి కానీ
కాదు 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 కాదు, పర్లేదు.
ఈ కంకిలల్లా ఇది ఏం చేస్తుంది? వెళ్ళిపోతుంది, ఇది కోతలు వెళ్ళిపోతుంది, కోతలు వెళ్ళిపోతుంది.
మొలక వచ్చేసింది అండి. మొలక అన్నిట్లో వచ్చేస్తుంది.
ఇదల్లా తేమ ఎక్కువ ఉంటే వస్తుంది బాబు.
కొద్దిగా లోపలికి వెళ్ళిపోయినాయి అన్నిటికీ మొలక వచ్చేస్తుంది.
లోపలికి వస్తుంది. ఇదిగో చూడండి, ఇది చూడండి, ఇదిగో ఇది చూడండి.
ప్రకటన లేదు ఇంతవరకు.
ఎన్యూమరేషన్ మొదలెట్టలేదు, కనీసం వాళ్ళని అగ్రికల్చర్ వాళ్ళని పంపించి మొదలెడతాం లేదు. పోనీ ఇన్సూరెన్స్
చెప్పరండి మరి.
ఫిజియోథెరపీ ఏమైనా చేయించాలా? ఎక్కడ బందర్లోనా?
పాలు పోసుకోకుండా నీళ్ళ మునిగిపోయింది, ఇది ఎట్ట అయిపోతుంది.
మళ్ళీ నువ్వు డబల్ రేటు కొనుక్కున్నావు ఇవన్నీ ఎరువులు, ఇవన్నీ
యూరియా
యూరియా దొరకలా.
600, 700.
అది అట్ట మామూలుగా వచ్చే అలా ఇప్పుడు పని బాబు. తేమ ఎక్కువగా ఉంటే అట్ట వచ్చేస్తుంది.
అది ఎక్కువ వచ్చేది.
ముంచు పెట్టినా మామూలుగా వరి నుంచుని ముంచు పెట్టినా ఒక్కొక్క విత్తనానికి అట్ట వచ్చేస్తుంది. అది ఒక ఫంగస్ లాంటిది. ఇటు బాబు.
పట్టు.